ఇప్పుడు మనము ధ్యానాల గురించి చెప్పుకుంటున్నాం. మొత్తము పంచముద్రల గురించి చెప్పుకుంటున్నాం. పంచముద్రలు: కేచరి ముద్ర, కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, రెండు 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 ఆరు ముయ్యాలు. చూసినందు ఓంకార నాద వినబడుతుంది. పం ఈ ఈ పంచముద్రలు శాంభవి ముద్ర ఇక్కడ పెట్టుకో, ముందు కేచరి ముద్ర ఇక్కడ పెట్టుకొని దివ్య దృష్టితో అనగా భ్రూమధ్యమునందు దృష్టి పెట్టుకొని సదా గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపమును జపము చేయగా సమాధి స్థితికి వెళ్ళినప్పుడు పరమేశ్వరుని యొక్క కరుణాకటాక్షం ద్వారా అమృతధార నీకు స్రవిస్తూ కపాల కుహర నుంచి ధారగా పడుతూ నీకు శీతోష్ణ సుఖ దుఃఖములు సహించే శక్తి, ఆకలి దప్పులు కూడా సహించుకునే శక్తి, ఒక దివ్యత్వము, అమరత్వమును పొందే దివ్యత్వం నీకు సిద్ధిస్తుంది. కొంతమంది నాలుకను ఇట్లా పెట్టి సాచుతూ పెద్దగా చేస్తూ నాలుక కింద ఉన్నటువంటి నరాలను, ఆ నల్లటి నరాలను దబ్బర అనగా దర్భ దర్భతో కోస్తూ మిరియాల పొడి పెడుతూ పెద్దగా చేస్తూ అది పెద్దగైన తర్వాత ఆ నాలుకను కపాల కుహరంలో చేర్చి ధ్యానం చేస్తూ ఉంటారు. దానివల్ల నీకు ఏం సిద్ధిస్తుందంటే దేహ దృష్టి వల్ల పరమాత్మ చింతన కాదు, ఏదో సిద్ధి పొందాలా ఒక సిద్ధి పొందాలంటే దీనివల్ల మోక్షం రాదు, ముక్తి లభించేటి కావు. సిద్ధులు పొందటానికి మాత్రమే కానీ దానివల్ల అధపతాల లోకానికి పోవటానికి అవకాశం ఉంటుంది. గురుదేవులు ఇచ్చిన మంత్రజపం చేసుకొని భ్రూమధ్యమునందు కేచరి ముద్రలో దృష్టి పెట్టుకొని పరమాత్మ ధ్యానం చేసినప్పుడు దదామి బుద్ధియోగంతము, భక్తునికి ఏది అవసరమో అది భగవంతుడు ప్రసాదిస్తాడు. అది సత్యమైనటువంటి ఏమి ముద్ర. ఇంకా కొంతమంది కేచరి పెట్టుకొని భూచరి అనగా ముక్కు కొసయందు దృష్టి పెట్టుకొని పరమాత్మ చింతన చేసుకుంటూ ఉండాల. అనగా భగవంతుడు కూడా భగవద్గీతలో సమముకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రస్త్వం దిశశ్చ నవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః brahmachari వ్రతే స్థితః మన సంయమ్యమచ్చిత్యో యుక్తహాసీత మత్పరః. ఏకాంతవాసి బ్రహ్మచర్య దీక్షలో ఉండి పరమాత్మ చింతన చేయమన్నాడు భగవంతుడు. నాసికాగ్రమునందు దృష్టి పెట్టుకొని ఎన్నెముక చక్కన పెట్టుకొని తల వంచకుండా సదా నన్ను ధ్యానంలో నిమగ్నమై ఉండుము, నన్ను ప్రార్థించమని చెప్పినాడు. కేచరి భూచరి మధ్యమ మధ్య దృష్టిలో అనగా ఈ భ్రూ కేచరి ముద్ర భూచరి ముద్ర మధ్యలో దృష్టి పెట్టుకొని పరమాత్మను ధ్యానం చేయడం.
ఇక్కడ ఈ భూ కే భూచరి మధ్యమ బహిర్గతమైన కళ్ళు కొంచెం మూసి కొంచెం కళ్ళను తెరిచి ధ్యానం చేయమన్నారు. మహర్షులు ఏం చెప్పినారంటే ఈ కేచరి, షణ్ముఖి, శాంభవి అంతర్ అంతర్గతమైనటువంటివి, మనసు అంతర్ముఖం చేసుకోండి, ఇవేమో చూస్తూ చేయమన్నారు. అయితే శాస్త్ర ఇట్లా చూసి చూసిన చే ఈ భూచరి ముద్ర పైన పెట్టి ముక్కు కొస ఎందు దృష్టి పెట్టుకొని ధ్యానం చేయుచుండగా మనసు గ్రుడ్డు కదలదు కావున, మనసు ఇటటు పోదు కావున, మనసు అకస్మాత్తుగా అంతర్ముఖమే బ్రహ్మసుఖమును పొందటానికి అవకాశం ఉంటుందని మహర్షులు చెప్పినారు. అయితే కళ్ళు తెరిచి చేసినందువల్ల వచ్చే ప్రమాదము ఒక్కొక్కసారి కొంచెము సమాధి స్థితికి వెళ్ళినప్పుడు కళ్ళు తెరిచి కళ్ళు మూసినట్టు కొంచెం ఉంటే కొంచెం దోమలు వచ్చి కుట్టుతాయి, కన్ను చూపు పోవటానికి నీకు అవకాశం ఉంటుంది. కావున కళ్ళు మొత్తం మూసుకొని నీ మానసేంద్రియము ద్వారా నీ మనసు ద్వారా ముక్కు కొస యందు దృష్టి పెట్టుకొని మధ్యమ యందు దృష్టి పెట్టుకొని సాధన చేసుకోండి అన్నారు మన మహర్షులు. దీనివల్ల అనంతమైన సుఖం పొందటానికి అవకాశం ఉంటుంది. ఈ షణ్ముఖి ముద్ర పెట్టుకొని ఎప్పుడు ఈ ఇలా ఈ షణ్ము షణ్ముఖి ముద్ర ద్వారా అంతర్గతమైనటువంటి లోన ఓంకారనాదము సోహము సోహము అజప గాయత్రి జీవుడు పరమాత్మ చింతన చేస్తున్నాడు కావున ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జపం జరుగుతూనే ఉంటుంది. అలా సూక్ష్మంగా షణ్ముఖి ముద్రలో ఉండి సూక్ష్మ దృష్టిలో అంతర్వాహినిను గ్రహించినప్పుడు ఓంకారనాదం అనేది నీకు వినబడుతూనే ఉంటుంది. ఆ ఓంకారనాదం వినుట నిమిత్తమై ఈ సాధన చేసుకోవాలా. శాంభవి ముద్ర నీ మూలాధారం నుండి సహస్రార వరకు కుం ఎప్పుడైతే కుంభక యోగం గాలిని ఎక్కువ పీల్చేసి కుంభకోయం ద్వారా మూలాధారం నుంచి చిన్నగా మేరు దండము ద్వారా చిన్నగా వాయువు తీసుకుని సహస్రార కమలంలో దృష్టి పెట్టుకొని ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మలందు పుష్పాలు వేసుకున్నట్టుగా నీ ఇష్టదైవం యొక్క సహస్రార కమలంలో భగవంతుడు నివాసమై ఉన్నాడు. కావున అక్కడ ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మనందు పుష్పాలు వేసినట్టుగా ధ్యానం చేసుకుంటూ ఉండాల. దానివల్ల అనంతమైన శక్తి ప్రాప్తిస్తూ ఉందన్నమాట. ఈ పంచముద్రల గురించి నీకు విశాలంగా నీకు సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇంతవరకు మీకు సంగ్రహంగా చెప్పిన ఇట్లా ధ్యానం చేసుకుంటే దాని ఫలితం గురించి మళ్ళీ సమయం వచ్చినప్పుడు చెప్తాను. మూడుసార్లు మీరు ధ్యానం చేసుకుని ఆ పరమాత్మ ధ్యానం చేసుకుంటూ ప్రతిరోజు సమస్త దేవతలను ప్రార్థన చేసుకుంటూ ఈ పంచముద్రలు మీరు సాధన చేసుకుంటూ ఉన్నందువల్ల అనంతమైన శక్తి మనకు ప్రాప్తిస్తుంది. భవసాగరమును దాటటానికి, బంధ విముక్తులు కావటానికి పంచముద్రలు ఎంతో మనకు సహకరిస్తాయని శాస్త్రముల యందు సనాతన ఋషులు శాస్త్ర ప్రమాణమైన సనాతన ధర్మయోగ శాస్త్ర ప్రమాణములు ఇవి.
సనాతన శాస్త్ర ప్రమాణమైన సనాతన ధర్మయోగ ఈ ఈ యోగాన్ని ఎవరు ఆచరిస్తారో, అంటే నేను చెప్పేది ధర్మంతో కూడిన యోగం ఇది. ఎందుకు ఈ ఆశ్రమంలో ఒక పేరు పెట్టినాము, శాస్త్ర ప్రమాణమైన సనాతన సనాతన ధర్మయోగము. యోగమనగా ధర్మంతో కూడిన యోగం ఇది. యోగాభ్యాసాలు ఎన్నో ఉన్నాయి, శుద్ధశక్తులు సంపాదించుకుంటున్నారు. ఆటి యోగముల ద్వారా ఎన్నో తమోగుణమైన యోగము, రజోగుణమైన యోగము, సాత్వికమైన యోగాలు ఎన్నో ఉన్నాయి. అయితే సాత్విక సాత్వికముతో కూడిన యోగము, ధర్మముతో కూడిన యోగము, సనాతన శాస్త్ర ప్రమాణమైన సనాతన ధర్మయోగమును ఎవరు ఆచరిస్తారో వారు మోక్షము సిద్ధిస్తుంది. నరకాన్ని పొందకుండా ఎన్నో యోగాలు ఉన్నాయి, దానివల్ల జీవుడు ముక్తి పొందకుండా ఆటంకమును కలిగించే యోగాలు ఉన్నాయి. కావున ఇది ధర్మయోగము. సనాతన మహర్షులు ఆచ ఆచరించిన శాస్త్ర ప్రమాణమైన సనాతన ధర్మయోగమును ఎవరు ఆచరిస్తారో వారు భవబంధ విముక్తులవుతారని వ్యాసాది మహర్షులు, సనకాది మహర్షులు లోకానికి అందించిన దివ్య సందేశములు. పార్వతీమాత పార్వతీమాతకు పరమేశ్వరుడు ఉపదేశం చేస్తాడు. ఆ పార్వతీమాత సమస్త తన బిడ్డలకైనా ఎంతోమంది మహర్షులకు ఉపదేశం చేసింది. కావున అట్టి సనాతన ధర్మాన్ని, అట్టి సనాతన ధర్మయోగ రహస్యాలను మనం చెప్పుకుందాము. సమయం వచ్చినప్పుడల్లా ప్రతి సోమవారం మనం చెప్పుకుంటుంటాం. కావున మీరందరూ ఇక్కడ నేను ధ్యానంలో కూర్చొని సమయము కేటాయించిస్తే ఆధ్యాత్మిక ప్రబోధంలో కొంచెం సమయం సరిపోదు. కావున మీకు నేను చెప్పుతూ ఉన్నాను, ఈ ముద్రలు ఈ చూసుకొని ఇంటి దగ్గర ఎక్కువ ధ్యానం చేసుకోండి. దానివల్ల మీకు అనంతమైన ఫలితము ప్రాప్తిస్తుంది. హో ఓం తత్సత్. మీరు ప్రతిరోజు మీ సౌధమునకు వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రము మధ్యాహ్నం వేళలో మూడు సందలు ఎందు చేసుకోండి, లేదా ఉదయం సాయంత్రమైనా సరే గంటసేపు గంటసేపు అయినా చేసుకోండి. కర్మయోగంలో ఉన్న వరకు సమయం ఉండదు. కావున మీరు ఎప్పుడు కూడా పరమాత్మ నామాన్ని స్మరణ చేసుకుంటూ విహరిస్తూ పనులు చేసుకుంటూ పరమాత్మ ధ్యానం చేసుకున్నందువల్ల కూడా అది నామన నామ సంకీర్తన తపస్సు అనబడింది. మీరు అలా చేసుకుంటూ ఎప్పుడు కూడా ఒక గంట చేసే బదులు రెండు మూడు గంటలు మూడు గంటలు చేస్తే కనిష్ట స్థితి, ఆరు గంటలు ధ్యానం చేసుకుంటే మధ్యమ స్థితి, తొమ్మిది గంటలు ధ్యానం చేస్తే ఉత్తమ స్థితి, తొమ్మిది గంటల కన్నా ఎక్కువ ధ్యానం చేస్తే ఉత్తమోత్తమ స్థితి అని చెప్పబడింది. కావున మీరు లేచింది మొదలుకొని ఎప్పుడు పరుండే వరకు పరమాత్మ చింతన చేస్తే ఇంకా తొమ్మిది గంటల కన్నా ఎక్కువ అవుతుంది. నామ సంకీర్తన తపస్సు అనబడుతుంది, ధ్యానము అనబడుతుంది. దానివల్ల కూడా ఇతర చింతలు మాన ఎప్పుడు తైలధార వల్ల పరమాత్మ చింతన చేసుకుంటూ మీరందరూ తరించాలని, అట్టి సాధన చేసుకుంటూ ముక్తాత్మలు కావాలని కోరుతూ ఓం తత్సత్.